మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీరు మీ ఇంటివారును అందరూ బాగున్నారా? మీరు మీ ఇంటివారు, మీ రక్త సంబంధికులు, మీ బంధువులు, మీ ఇరుగు పొరుగు వారు అందరూ బాగుండాలని నేను ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభువు మన కొరకు ఏర్పాటు చేసిన బంగారు మాటను, దేవుని వాగ్దానాన్ని తెలుసుకుందామా? యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడైయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనయ్యున్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, నువ్వు ఒకవేళ ఈ లోకంలో విడవబడిన వ్యక్తివా, ఒంటరైన వ్యక్తివా, ఏకాకిగా ఉన్నటువంటి వ్యక్తివా, భయమేస్తుందా, దిగులుగా ఉందా, చింతిస్తున్నావా, చింతపడుతున్నావా, గుండెకు గాయమైందా, మనసు విరిగిపోయిందా, దిగులు, ఎవరికీ చెప్పుకోలేని వేదన, నా పని అయిపోయింది, నా పని అయిపోయింది, నా స్థితిగతి ఇక మారదు, నన్ను పట్టించుకునే నాదుడు లేడు, నన్ను ఆదుకునే నాదుడు లేడు, నాకు సహాయం చేసేవారు ఒక్కరు కూడా లేరు అని నువ్వు అనుకుంటున్నావా? నేను ఒంటరి దానను, నేను ఒంటరి వాడను, నాకెవరూ సహాయం చేయరు అని నువ్వు అనుకుంటున్నావా? నన్ను అందరూ వదిలిపెట్టారు అని నువ్వు అనుకుంటున్నావా? దేవుని బిడ్డ, అందరూ నిన్ను వదిలిపెట్టొచ్చేమో కానీ నీ దేవుడు మాత్రము నిన్ను వదిలిపెట్టడు.
నీ దేవుడు నీకెంతో విలువనిచ్చే దేవుడు. అందరూ నిన్ను చిన్న చూపు చూడొచ్చేమో, అందరూ నిన్ను తక్కువ చేసి మాట్లాడొచ్చేమో, అందరూ నీ గురించి గేలి చేయొచ్చేమో, అందరూ నిన్ను వెలివేయొచ్చునేమో, కానీ దేవుని దృష్టిలో మాత్రం నీవు ఎంతో విలువైనటువంటి వ్యక్తిగా ఉన్నావు. కాబట్టి నీకెవరూ లేరనుకోవద్దు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, సహాయం చేస్తాడు. కొంతమంది బంధువులు, స్నేహితులు ఉన్నప్పటికీ కూడా మనకున్న పరిస్థితి వారు అర్థం చేసుకోలేరు. ఒకవేళ అర్థం చేసుకున్నా సహాయం చేయడానికి వారి శక్తి సామర్థ్యాలు సరిపోవు. అలాంటప్పుడు దేవుని సహాయం మనం కోరుకోవాలి. ఆయన నిన్ను వదిలిపెట్టడుగా, విడిచిపెట్టడుగా. నిన్నెక్కడి నుంచి తీసుకొచ్చానని చెప్తున్నాడు? భూమి కొనల నుండి దేవుడు నిన్ను తీసుకొచ్చానని చెప్తున్నాడు. భూమి కొనల నుండి కాపాడుకుంటూ తీసుకుని వచ్చిన దేవుడు నిన్ను మధ్యలో అర్ధాంతరంగా ఎందుకు వదిలిపెడతాడు? తప్పక నీకు సహాయం చేస్తానని, తప్పక నిన్ను ఆదుకుంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒంటరిని అనుకుంటున్నావు కదా, కాదు, దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను అంటున్నాడు. దేవుడే తోడై ఉన్నప్పుడు ఇక నీకెందుకు భయము? దేవుడే తోడై ఉన్నప్పుడు నీకెందుకు చింత? నీకు కావాల్సిందేదో నువ్వు అడుగు. దేవుడి చిత్తంలో ఏమున్నాయో అవి నీకు ఇవ్వబడతాయి. దేవునికి స్తోత్రం. ఏదేమైనా నా దేవుడు నాకు మేలే చేస్తాడు కానీ, నాకు ఉపకారమే చేస్తాడు కానీ, నా దేవుడు ఎన్నడూ నాకు అపకారము చేయడు అని నువ్వు విశ్వాసం ఉంచు. నీ దేవుడు మేలే చేస్తాడు నీకు. నీ దేవుడు సహాయం చేసేవాడు, ఆదుకునేవాడు, స్వస్థపరిచేవాడు, లేవనెత్తి బలపరిచేవాడు. అన్ని విషయాలలో నిన్ను ఆదుకునేటువంటి వానిగా నీ దేవుడున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. నమ్మిన వారు, విశ్వసించిన వారు నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయా, ఇదిగో ఈ వాక్యం వింటున్న బిడ్డలలో కొందరు అనుకుంటున్నారు, ఒంటరిని, ఏకాకిని, వెలివేయబడ్డాను, తృణీకరించబడ్డాను, త్రోసివేయబడ్డాను, విలువలేదు, నన్నెవరూ లెక్క చేయరు అని అనుకుంటున్నారు. దేవా, నీ బిడ్డ ఒంటరితనాన్ని జ్ఞాపకం చేసుకో. ఆ ఒంటరితనాన్ని తీసివేసి నీ బిడ్డకు నువ్వు వాగ్దానం చేస్తున్నావు కదా, నేను నీకు తోడుగా ఉంటాను అని. నిజంగానే నీ బిడ్డకి తోడుగా ఉండి ఆదుకో నాయనా, సహాయం చేయి నాయనా. తండ్రి, నీ దక్షిణ హస్తముతో ఆదుకుంటానంటున్నావు. తప్పక నీ దక్షిణ హస్తంతో ఆదుకొని ఈరోజు ఈ వాక్యం వింటూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డని వారు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా ఆ క్లిష్టమైన పరిస్థితుల్లో నుండి బయటికి తీసుకురండి. మీ బిడ్డలకు క్షేమము, మేలు కలుగజేసి ఉన్నతమైన స్థితిలో నీ బిడ్డల్ని నిలువబెట్టి నీ బిడ్డలు ఎక్కడున్నా నీకు సాక్షిగా ఉండునట్లుగా సహాయం చేయమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నట్లయితే అనేక మందికి షేర్ చేయండి. మీ స్నేహితులకు, మీ బంధువులకు, తెలిసిన వారికి షేర్ చేసి ఈ వీడియోను చూడమని వారిని ప్రోత్సహించండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six అనే ఈ నంబర్కి కాల్ చేసి కానీ వాట్సాప్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియజెప్పండి. తప్పక మీ కొరకు మేము మా సంఘ బిడ్డలు అనుదినము ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఈ రోజంతా ఆశీర్వదించునుగాక. ఆమేన్.